తర్వాత పోలీస్ శాఖ వారు సిద్ధంగా ఉండండి. సార్ మీరు భీమవరం తాడేపల్లిగూడెం
మిస్టర్ పోతురాజు ఇక్కడే ఉన్నాను నేను.
రెవెన్యూ డివిజన్ తాడేపల్లిగూడెం వారండి. ఎం సునీల్ కుమార్ గారు, వి పోతురాజు గారు, టిఎన్విఆర్ లక్ష్మి గారు, ఎం జవహర్ గారు, యు వెంకటేశ్వర్లు గారు, ఏజేబివి నారాయణ గారు, గొర్ల శివ కళ్యాణి గారు, పాల శివకృష్ణ గారు, ఏ కాళీకృష్ణ గారు, యు ధనలక్ష్మి గారు.
అదే ఎలా వచ్చారు?
వీరందరూ కూడా రెవెన్యూ డివిజన్ తాడేపల్లిగూడెం అండి. నెక్స్ట్ పోలీస్ వారు సిద్ధంగా ఉండాలండి.
లిస్ట్ ఇది ఒకటే అవుతుంది సార్. పోలీసులు ఇందాక ఒకటి ఇచ్చినట్టున్నారు మేడం గారు, ఇది ఒకటేనంటారా?
కాదయ్యా, సర్టిఫికేట్ కదా ఇందాక ఇచ్చినది.
ఒకసారి ఇందాక మీకు స్టార్టింగ్లో ఒక లిస్ట్ ఇచ్చినట్టున్నారు మేడం గారు,
ఇది వద్దండి, కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పేసి అన్నారు.
చూడండి ఒకసారి మళ్ళీ.
భీమారావు గారు
అంతే సార్, ఒకటే భీమారావు గారు.
అది ఓకే, శ్రీనివాసరావు గారు. నెక్స్ట్
సార్ చదవండి చదవండి సార్.
సార్ నెక్స్ట్ పోలీస్ శాఖ అండి. వి భీమారావు గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్. వి శ్రీనివాసరావు గారు.
ఉండండి, మీరు మెల్లగా దగ్గరికి వెళ్ళినట్టు చదువు చెప్పండి.
సరే
కిందంతా అయిపోయింది మాది.
హలో సార్,
మేము డైరెక్ట్గా నాగరాజు ఒక్కొక్క మనిషి పంపించింది. ఎలా ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లండి.
హలో సార్,
ఇప్పుడు ఈ పేరు చూడండి, మీకు ఎలా పేరు కనిపిస్తుంది కాబట్టి శ్రీనివాస్ అని రాజేష్
నేను ఆల్రెడీ ఇచ్చారు సార్.
ఆల్రెడీ ఉంది.
ఆర్డర్లో ఉంది. నేను వెళ్ళిన తర్వాత మీ పేరు పిలుస్తారు అలాగా, లేకపోతే వీళ్ళలాగా అయిపోయింది. అందరూ ఒక దగ్గర ఉంటాడు, ఎవరి పేరు?
ఎస్ నాగముత్యాలరావు గారు, కె వెంకటరమణ గారు, వెంకటరమణ గారు, అబ్దుల్ రజాక్ గారు, ఎస్ రవికుమార్ గారు, ఎన్ఐఏ ఇస్రాయిల్ గారు, కె గోపీకృష్ణ గారు, కె సతీష్ కుమార్ గారు, టి పవన్ కుమార్ గారు, పి అజయ్ కుమార్ గారు,
లేడీ పేరు ఉందండి మేడం ఉన్నారు.
లూథియా లూథియా యా డి లూథియా గారు, లూథియా గారు,
మేడం ఉన్నారు,
అజయ్ గారి తర్వాత లూథియా గారు, లూథియా గారు. తర్వాత కె ధర్మారావు గారు,
ధర్మారావు ధర్మారావు గారు ఉన్నారు, ఉన్నారు ఉన్నారు.
ఎంవి అప్పారావు గారు, డి రత్నరాజు గారు,
రత్నరాజు గారు ఓకే. అటు
సిహెచ్ బాలాజీ గారు,
శేష్ బాలాజీ, ఆయన బాలాజీ గారు వెనకాల
బాలాజీ
ఒకసారి రాగండి.
బాగున్నారా?
బాలాజీ గారు రాకపోతే ధర్మారావు గారు రావాలి.
ధర్మారావు గారు తర్వాత అప్పారావు గారు అండి, తర్వాత రత్నరాజు గారు,
శేష్ బాలాజీ ఉన్నారు.
సిహెచ్ బాలాజీ గారు,
బాలాజీ
బాలాజీ గారి తర్వాత బాల నాగేందర్ గారు, తర్వాత కె ప్రసాద్ బాబు గారు,
శేష్ బాలాజీ ఓకే.
తర్వాత అబ్బాస్ గారు అండి, ఖమ్రే అబ్బాస్ గారు, తర్వాత సిహెచ్ మోహన్ రావు గారు, శ్రీ కె హరికృష్ణన్ గారు,
వెనకాల చూడండి లేదా
శ్రీ ఎన్ ఉదయ్ భాస్కర్ గారు,
బ్యాలెన్స్ చేసుకుంటున్నాం అలాగా.
కె మణికుమార్ గారు, డి సత్యబాబు గారు,
మీకుందండి? మీరున్నాయా?
అవునా వి వెంకటేశ్వరరావు గారు అండి. తర్వాత సత్యబాబు గారి తర్వాత
కుమార్ ఓకే. సత్యబాబు గారు సత్యబాబు గారు ఓకే.
తర్వాత కిరణ్ కుమార్ రాజు గారు, పి నరేష్ గారు, శివరామకృష్ణ గారు, శ్రీ వి సురేష్ గారు, శ్రీ డి శ్రీనివాస్ గారు.
నరేష్, ఇది నరేష్.
సార్ అగ్రికల్చర్ అండి ఒకసారి చెప్పండి.
పోలీస్ శాఖ తర్వాత అగ్రికల్చర్ వారు సిద్ధంగా ఉండండి.
కిరణ్ కుమార్
వి సురేష్ గారి తర్వాత డి శ్రీనివాస్ గారు అండి, తర్వాత డి వాసు గారు.
అగ్రికల్చర్ తర్వాత వాళ్ళు యానిమల్ హస్బెండరీ, అగ్రికల్చర్
అగ్రికల్చర్ తర్వాత యానిమల్ హస్బెండరీ సిద్ధంగా ఉండండి. తర్వాత ఏపీ స్కిల్ డెవలప్మెంట్ వారు సిద్ధంగా ఉండండి.
తర్వాత
తర్వాత వాసు గారు సిద్ధంగా ఉండండి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. తర్వాత శ్రీ ఎం ప్రకాష్ బాబు గారు, శ్రీ కె దుర్గా నాగ్ కుమార్ గారు.
సార్ ఏ డిపార్ట్మెంట్ కదా డిపార్ట్మెంట్ హెడ్ కూడా
అదే డిపార్ట్మెంట్. సో ఎవరైతే ఇక్కడ అవార్డ్స్ తీసుకోవడానికి వస్తున్నారో మీ యొక్క డిపార్ట్మెంట్ హెడ్ కూడా మీతో ఉండాలని కోరుకుంటున్నాం అండి.
స్టేజ్ మీద ఉంటే
స్టేజ్ మీద వారు అవార్డు తీసుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క డిపార్ట్మెంట్ హెడ్ కూడా వారితో పాటు ఉండవలసిందిగా కోరుతూ ఉన్నామండి.
డి డి వాసన
యా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు తర్వాత సిద్ధంగా ఉండండి.
ఎం ప్రకాష్,
ఎం ప్రకాష్ బాబు గారు, తర్వాత కె దుర్గా నాగకుమార్ గారు, ఏ కిరణ్ గారు, ఎం రామ్ కుమార్ గారు, పి సింగరాజ్ గారు, ఎండి జిలానీ గారు, యు రాజేంద్ర గారు, తర్వాత సిహెచ్ నాగేశ్వరరావు గారు, కె సూర్య సైజ్ గారు. నెక్స్ట్ అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉండండి. వారి తర్వాత యానిమల్ హస్బెండరీ వారు సిద్ధంగా ఉండండి. తర్వాత ఏపీ స్కిల్ డెవలప్మెంట్ వారు సిద్ధంగా ఉండండి. మీరు అవార్డు తీసుకుని వస్తూ ఉన్నప్పుడు మీ యొక్క శాఖాధిపతి కూడా మీతో పాటు ఉండాలని కోరుకుంటున్నాం.
ఎం రామ్ కుమార్, కిరణ్ కుమార్ తర్వాత ఎం రామ్ కుమార్ ఓకే. కిరణ్ గారు మీ పేరు సార్? జిలాన్ జిలాన్ రాజేంద్ర, ఓకే. సిఎస్ నాగేశ్వరరావు గారు. నెక్స్ట్ ఎవరండి? ఆయన పేరు ఏంటండి?
అగ్రికల్చర్ చదివాను సార్.
నెక్స్ట్ అగ్రికల్చర్ వాళ్ళు సిద్ధంగా ఉండండి. సో మన యొక్క పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇద్దరు హోమ్ గార్డ్స్ ఈ మధ్యన మన న్యూస్ పేపర్లో కూడా చూడడం జరిగింది. సూర్యసాగర్ గారు అండ్ నాగేశ్వరరావు గారు. ఒక ఆవిడ ఐదు లక్షల రూపాయల విలువైన వస్తువు రోడ్డు మీద పడేసుకుంటే అదంతా కూడా ఆ యొక్క వెహికల్ని ఫాలో అయ్యి వారు ఆ ఐదు లక్షల రూపాయల విలువైన ఆభరణం కూడా వారికి అందజేయడం జరిగింది. నెక్స్ట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారండి, కేఏఎస్ఎస్ శ్రీనివాస్ గారు, తర్వాత వైవిఎస్ ప్రసాద్ గారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, వి నారాయణరావు గారు, కె రాజేంద్ర ప్రసాద్ గారు, బి దేవి స్వరూప గారు, డి శేషసాయి గారు.
స్వరూపరావు, శేషాయి గారు, ఓకే.
తర్వాత ఏ అజయ్ కుమార్ గారు, కె సూర్యకృష్ణ గారు, కె విద్య గారు.
అజయ్ కుమార్,
నెక్స్ట్ అగ్రికల్చరల్ మార్కెటింగ్ సంబంధించి శ్రీ ఎంఎన్వి ప్రభాకర్ రావు గారు.
నెక్స్ట్ యానిమల్ హస్బెండరీ వారు సిద్ధంగా ఉండాలండి.
ప్రభాకర్ రావు గారు.
తర్వాత ఏపీ స్కిల్ డెవలప్మెంట్ వారు సిద్ధంగా ఉండాలి. వారి తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉండాలండి.
ప్రభా ప్రభాకర్ గారు
తర్వాత animal husbandry doctor K Bhargavi Satya గారు, పి కిషోర్ బాబు గారు, ఎల్విఎస్ పాండురంగారావు గారు వీరు సిద్ధంగా ఉండాలండి. తర్వాత ఏపీ స్కిల్ డెవలప్మెంట్ వారు సిద్ధంగా ఉండండి. Eastern Power Distribution Corporation Limited వారు సిద్ధంగా ఉండండి. Animal husbandry K Bhargavi Satya గారు, మహేష్ కుమార్ గారు, కిషోర్ బాబు గారు, ఎల్విఎస్ పాండురంగారావు గారు. మీరు సార్ ఓకే సార్ జాయింట్ వెళ్ళాలి సార్.
sir ఇప్పుడు ఈ లైన్ ప్రకారం చదివారు కదండి, ఈ ప్రకారం లైన్లో ఉంటే ఇక్కడ అలా లైన్లో అండి
భార్గవి సత్య గారి తర్వాత మహేష్ కుమార్ గారు అండి, తర్వాత కిషోర్ బాబు గారు, పాండురంగారావు గారు. అవునండి, మా అగ్రికల్చర్ మార్కెటింగ్ ఎంఎన్వి ప్రభాకర్ రావు గారు. యా సో తర్వాత అగ్రికల్చర్ మార్కెటింగ్ వారు ఎంఎన్వి ప్రభాకర్ రావు గారు.
సార్ మీరే కదా యాడ్, మీరు వచ్చింది
యా మీరు వచ్చండి సార్.
ఇది ఇది వచ్చాను
మీరు యానిమల్ హస్బెండరీ జేడీ మీరు ముందుకు వచ్చండి సార్.
మీకు ఆర్డర్ రాలేదని చెప్తున్నాను.
ఏ శాఖకు సంబంధించిన శాఖాధిపతి ఎవరైతే అవార్డు తీసుకుంటున్నారో వారితో పాటు ఉండవలసిందిగా కోరుతున్నాం అండి. నెక్స్ట్ భార్గవి సత్య గారు యానిమల్ హస్బెండరీ, ఎస్ మహేష్ కుమార్ గారు, కిషోర్ బాబు గారు, పాండురంగారావు గారు.
అదే ఇందాక చెప్పింది అదే అండి.
నెక్స్ట్ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ నుంచి అండి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆ స్టాల్స్ విజిట్ చేయమని చెప్పండి విజిటర్స్ అందరికీ
ఓకేనండి. సో ఇక్కడ ఎవరైతే మనకి వస్తూ ఉన్నారో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ శాఖల వారు, మీరందరూ కూడా స్టాల్స్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి.
ప్రభుత్వ స్కీములు
ఖచ్చితంగా స్టాల్స్ని విజిట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ప్రభుత్వ స్కీముల గురించి తెలుసుకున్నారు.
ప్రభుత్వ స్కీములు ఏ ఏ పథకాలు అందిస్తున్నారు, ఎంత లబ్ధి చేకూరుతుంది, ఇవన్నీ విషయాలు కూడా మీరు స్టాల్స్ని సందర్శించడం ద్వారా మీకు ఎన్నో విషయాలు తెలియచ్చు. అందుకోసం ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఆ స్టాల్స్ని సందర్శిస్తారని కోరుకుంటున్నామండి. Next A P skill development corporation K Nagendra Kumar గారు, తర్వాత కె రాధిక గారు.
ఆర్డర్లో నిలబడ్డారు
తర్వాత A P Eastern Power Distribution Corporation Limited అండి, కె మధు గారు, ఆ యొక్క శాఖాధిపతి కూడా వారితో పాటు ఉండవలసిందిగా కోరుకుంటున్నాం అండి. కె మధు గారు, కె రామ్మోహన్ రావు గారు, ఎస్కేఎన్ మల్లేశ్వరరావు గారు, జి గోవర్ధన్ రెడ్డి గారు, ఎన్ తృప్తి కళ్యాణ్ గారు, తిరుపతి కళ్యాణ్ గారు, ఎన్ తిరుపతి కళ్యాణ్, ఎస్ రమాబాయి గారు, ఎంఎన్వి పవన్ పవన్ కుమార్ గారు కుమార్ గారు. తర్వాత నర్సాపురం మున్సిపాలిటీ వారు సిద్ధంగా ఉండండి. తర్వాత తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ వారు సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నామండి. వారి తర్వాత పాలకొల్లు మున్సిపాలిటీ వారు.